ఇది చిన్నపాటి టామాట తోట అన్నమాట. ఇక్కడ ఎంత కాసినాయో ఒకసారి మీకు చూపిస్తాను. ఇక ఆశ్చర్యం పోతారన్నమాట. అంత ఎత్తున ఇక్కడైతే టమోటాలు కాసినాయి. చెప్పనవసరం లేదు మరి. వేరే లెవెల్గా అయితే ఇక్కడ కాయలు అనేది పండిపోయి ఉన్నాయి. చాలా ఎక్కువ మొత్తంలో ఇక్కడైతే కాసాయి. ఇటు రీతిగా ఉంటుంది అనమాట పంట మనం పండిస్తే. చాలా ఎక్కువలో ఉన్నాయి. ఈ మాదిరిగా మనం బడ్డీ చేసుకోవాలి, అప్పుడే ఈజీగా పండుతాయి. చూసారు, ఇది మొత్తము వీళ్ళు బడ్డీగా చేసినారు. వెరీ చాలా చాలా అయితే బాగుంది బడ్డీ. లోపల కాయలు చూద్దాం. మనం చూసినట్లయితే కాయలు బాగా బీభత్సంగా కాసినాయి. మనకి దేశవాళీ కాయలు చాలా పెద్ద రకం వస్తుంది అనమాట ఇవి. చాలా అంటే చాలా పెద్ద పెద్ద రకాలు వస్తాయి ఈ కాయలు. మొత్తం కనిపిస్తున్న మొత్తం ఇవన్నీ కాయలే. ఏ పక్కన చూసినా కానీ చాలా ఎక్కువ మొత్తంలో కాసేయడం అయితే జరిగిపోయింది ఇక్కడ. ప్రస్తుతానికైతే బడ్డీ వేసుకోవాలి, అప్పుడే మనకు కాయలు అనేది ఎక్కువ మొత్తంలో కాస్తూ ఉంటాయి. ఒక ఫోటో తీసుకుందాం మరి. చూడొచ్చు మీరు. ఇది మనకు వేసే పంట కాబట్టి ఎక్కువ కాసిద్ది. మనకు వర్షాకాలం అయితే మనకి పంట అనేది రాదు, చాలా తక్కువ వస్తుంది. ఇది మరి మోస్ట్గా చాలా ఇంపార్టెంట్గా ఎక్కువ మొత్తంలో కాస్తుంది. Thank you మరి, సబ్స్క్రైబ్.